హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ముచ్చటేం లేదు, సడ్డకుడు సుట్టం కాదు, గడ్డ ఖర్జూర పండు కాదు. పార్ట్ టూ వీడియో ఇది. పార్ట్ వన్ చూడని వాళ్ళు మాత్రం పార్ట్ వన్ చూసి తర్వాత ఇది చూడరు, మస్తు ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తారు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
తిరుపతి, ఓ తిరుపతి, ఉన్నావా పోయినావా? చెప్తున్నావా? మంచిగా మా ఆయన గట్టి కొట్టినట్టున్నది. లేవు.
అమ్మ తోడు, నువ్వు అన్నట్టే మా saddakudu పెద్ద గెచ్చుగాడేనే.
అర్థమైందా ఇప్పుడు? నువ్వు నాకు ముందే తెలిసిన, వాని ముందు తెలియనట్టు నటించినా.
ఇప్పుడు ఏం చేద్దామంటావు? చెండా చెండా
ఒక్క మాట చెప్పు, మీ మామకు చేసినట్టే మీ సడ్డకును కూడా చేద్దామా? సడ్డకును కూడా చేద్దామా?
వద్దు వద్దు, ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తా. ఇప్పుడైతే నువ్వు బండిది వాడిని ఎట్లనన్నా ఆపాలి. మా మామ దగ్గరికి ఇట్లా వేయండి అనుకో, మా అత్త ముందట, నా పెళ్ళాం ముందట ఈ ఊర్లో నాకు ఇజ్జత్ లేకుండా చేస్తాడు. ఇప్పుడైతే నడు, వాడిని ఆపాలి.
మా కర్రమావ చెప్పాలి తులం బంగారం పట్టాలి. మా కర్రమావ చెప్పాలి తులం బంగారం పట్టాలి. మా కర్రమావ చెప్పాలి తులం బంగారం పట్టాలి. మా కర్రమావ చెప్పాలి తులం బంగారం పెట్టమనాలి. ఇలా వాడిని ఎట్లా దొరకబట్టాలి. తులం బంగారం కావాలి నాకు ఎట్లా చేసి. మా కర్రమావ చెప్పాలి తులం బంగారం. అగో ఈ బండి ఎందుకు ఇట్లా మారిపోయింది? అమ్మా ఏమమ్మా అమ్మా ఏమ్మా షార్ట్ అట్టగా అయినా మంచిదే, కర్రమాను కలవాలి, తులం బంగారం పెట్టమని చెప్పాలి. ఒక్కపోత బండిని. అమ్మా కర్రమా అత్త నావురా. అరే కర్రమా ఎక్కువ ఓరి నా కర్రమావ, నాకు తులం బంగారం పెట్టాలరా నువ్వు. కర్రమావ నాకు తులం బంగారం పెట్టాలరా. అరే మామ నా తులం బంగారం రా. అరే మామ నా తులం బంగారం. అరే నా కర్రమావ నా తులం బంగారం రా, బంగారం రా.
అమ్మా ఈడైతే మొత్తానికి ఇంటి దాకా ఏరలేదు. మా మామకైతే ముచ్చట చెప్పనీయద్దు. అన్నా అన్నా
అన్నా.
నేను తింటారా అయ్యా ఇంతకంత
అన్నా అన్నా ఓ అన్నా ఓ అన్నా అరే ఓ అన్నా లేవారా.
మామ చెప్పాలి, మామ చెప్పాలి, మామ మా మామ చెప్పాలి.
ఏం చేద్దామని?
ఫస్ట్ బండెక్కి నేను చెప్తా.
కర్రమావ చెప్పాలి, తులం బంగారం పెట్టుకోవాలి. కర్రమావ చెప్పాలి, తులం బంగారం పెట్టాలి. మా కర్రమావ చెప్పాలి,
డాక్టర్ సాబ్, మా సడ్డకు నాకు లుల్లైంది. వాడు మా మామ దగ్గరకు ఏవో ముచ్చట చెప్పకుండా చేయాలి. నువ్వు ఇంజక్షన్ ఇస్తావా, గోలు ఇస్తావా, ఏం చేస్తావో తెలియదు. సరేనా? ఇగో
ఎంత పెట్టినా?
రెండు వేలు.
Two hours later.
అగో మళ్ళీ వేసేటట్టున్నాడు డాక్టర్.
తులం బంగారం కావాలి.
ఏం ఇంజక్షన్ ఇచ్చినావు? అది గంట సేపు పని చేసింది.
టెన్షన్ ఉండకు, టెన్షన్ ఉండకు, నేను చూసుకుంటా కదా.
మామ చెప్పాలి, తులం బంగారం కావాలి. మామ చెప్పాలి, తులం బంగారం కావాలి. అమ్మా మామ చెప్పాలి. అమ్మా అమ్మా
రెండు గంటల దాకా లేవడి.
అమ్మాయ్యా,
Two hours later.
నా కర్రమావ చెప్పాలి, నా కర్రమావ చెప్పాలి, కర్రమావ చెప్పాలి, కర్రమావ చెప్పాలి.
అగో వీడు మళ్ళీ ఎత్తుండేంది.
అరే నువ్వు ఇక్కడ రా, ఈ దాగనారా తాగలేసి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నారా? మామ చెప్పాలి, మామ చెప్పాలి, మామ చెప్పాలి,
మామకి చెప్పి ఏం చేస్తారా? పండు సపడేక పండు.
మామ చెప్పాలి, మామ చెప్పాలి. చంపేస్తావారా?
అరే ఇప్పటిదాకా రెండు మత్తు ఇంజక్షన్లు ఇచ్చినా, ఇప్పుడు గిట్లా చెప్తా చెప్తా అన్నావు అనుకో, ఇంకో ఇంజక్షన్ ఇస్తా, దెబ్బకు జీవనం ఇడతావు.
అవునా?
అవును, నేను చెప్పినట్టు ఈ విషయాన్ని ఇక్కడనే మర్చిపో, లేకుంటే జీవనం తీస్తా.
అరే తమ్మి, ఇదేమన్నా న్యాయమేనారా? గిట్ల చేస్తానేంద్రా? నేను నీకు అన్న లెక్క.
అన్ననా మనోళ్ళు ఏమన్నా యాద తెచ్చుకో.
అయినా నీతో నాకేంద్రా, సడ్డకుడు సుట్టం కాదు, గడ్డ ఖర్చుల పడు కాదు.
అన్నా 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 అన్నా
బ్యాంచద్ ఇలా ఎట్లయితే గట్లే నీ ఇజ్జత్ మనం తీసుడే.
అన్నా అదే అదే అన్నా అన్నా అన్నా.
మా మామగారి దగ్గర తులం బంగారం తీసుకుండే. ఏ మామా
గడ్డ ఖర్జూర పండు కాదు.
తమ్మి, ఆ ముచ్చట్ని మనసులో గట్టిగా పెట్టుకున్నట్టున్నావు. అవ్వతోడు నేను కర్రమామకు అసలే చెప్పా, ఇంకెవ్వరికి చెప్పా. నీ దండం పెడతారా, నన్ను ఇచ్చిపెట్టరా, ఎవ్వరికి చెప్పా. నేను పోతా, నన్ను ఇచ్చిపెట్టరా.
సరే చెప్పావు కదా, ఈసారి చెప్పాలన్న ఆలోచన వస్తే వెనకకు చూడు ఒకసారి. ఈసారి ఇంజక్షన్ ఇచ్చిండనుకో జీవనం ఇస్తావు.
ఛీ, ఏం మాట్లాడవు తమ్మి, ఇంతమంది చెప్పినాక మానలేక మళ్ళీ చెప్తానుగా. నేను చెప్పలేపా అమ్మతోడు పోపా.
పోదామా? ఇంటికి పోయినాక ఉడికిన మటన్ తిన్నామా, పిల్లలని ఎక్కించుకున్నామా, నీ ఇంటికి నువ్వు, నా ఇంటికి నేను, సప్పుడు ఎక్క పోదాం, సరేనా?
సరే సరే తమ్మి, పా.
సరే కానీ మళ్ళీ ఎప్పుడు కలుద్దామన్నా?
నీ దండం పెడతా తమ్మి, మళ్ళీ ఎందుకు కలుసుడు?
లేలే కలవాలే, శివరాత్రి వస్తుంది, మామ నాకు ఫోన్ చేస్తాడు,
వాడు నీకేస్తాడు కానీ ఆ కర్రీడు నాకెందుకు చేస్తాడు?
నీకు వెయ్యకున్నా నువ్వు రావాలి, సరేనా? నేను చెప్తున్నా.
నీకు దండం రయ్యా అత్తపా.
అరే ఏమైందిరా, రెండు రోజుల నుంచి చూస్తున్నా దయ్యం పట్టిన లెక్క గాడ గీడ కూర్చుంటున్నావు.
నీ అవా చెప్పుకునే ముచ్చట కాదురా, చెప్పుకుంటే ఇజ్జతి మనం పోతుంది. నువ్వు పోరా నువ్వు.
అరే గంత పెద్ద ముచ్చటేందిరా?
అరే చెప్పుకునే ముచ్చట కాదని చెప్పిన కదరా, ఎందుకు కొరిస్తావు?
అరిసెమలకి ఇట్లయినా అరా, అరిసెమలకి ఇట్లయినా అరా? నీ అవ్వ గాదానికి భయపడతావురా నువ్వు? నా దగ్గర మంచి మందు ఉంది, అది ఒక్కసారి పెట్టినానికే మూలలు గిల్లలు రాలిపీకాలిగా, మూలలు గిల్లలు రాలిపీకాలిగా.
నీ నాలో నాకు అంటే నీ మొదలు లేదా ఇక్కడ.
అరే ఇవాళ నువ్వేదో ఒకటి చెప్పేదాకా నేను ఎడికెళ్ళి గదిలేదు ఇక. చెప్పు నువ్వేందో, నీకేమైందో చెప్పు. నువ్వు నువ్వు బాధపడుతున్నా నేను చూడలేను రా, చెప్పు నువ్వు ఏమైంది చెప్పు.
మొన్న సంక్రాంతి పండుగకు మా అత్తారింటికి పోయినాం.
అవు
ఆడ ఇక మా సడ్డకుడు అరే వాడే అల్లుడు కానీ నేను కాదా?
అరే అరే గంత పని అయిందారా? వామ్మో, మీ సడ్డకునికి సడకరాడు పెట్టా వాడు అమ్మ గింత పని చేసిండారా?
ఏమనుకుంటాను రా, మా సడ్డకుడు గురించి నీకు తెలియదు, వాడు డేంజర్గా ఆడు.
ఏ ఎవరైతే ఏందిరాబాయ్, ఇప్పుడు ఏంది నీ ముచ్చట నువ్వు మామకి చెప్పాలి గంతే కదా. అరే ఫోన్ తీరా, ఫోన్ చేసి చెప్పరా.
వామ్మో, ఫోన్ చేసి చెప్తే మా సడ్డకుడికి వెళ్తే వాడు అసలే మంచోడు కాదురా, కంతిరిగాడు.
అరే నువ్వు చేయరా బాయ్, ఫోన్ చేయి ఫస్ట్, నువ్వు ఫోన్ చేయి.
వాడు మళ్ళా సూది అంటాడు, మంది అంటాడు, వాంతో పరిశాన్ రా.
ఏం సూది ఏం మందిరా బాయ్ నువ్వు, అంతేదో నీకు దయ్యం పట్టినట్టుంది. నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫస్ట్ ఫోన్ చేయి, మీ మామకు ఫోన్ చేయి.
తప్పదంటావా?
నేను ఉన్నారా నీకెందుకు?
ఎట్లయితే గట్లే చేత్తా.
సూది అంటాడు అది అంటాడు, మీరు మా ఇద్దరికి బట్టి నీకు ఏమైంది అసలు నాకు అర్థమవుతుంది. నువ్వు ఫోన్ చేయి ఫస్ట్ అనుకుంటా నేను.
The number you are trying to call is currently switched off.
ఆగో చిచ్చాపత్తాది చిచ్చాపత్తా.
అరే ఏం చేద్దామరా మరి? అరే ఇంటికి పోయి చెప్తాం పరయ్యా.
నీ నేను రాను, నేను నాకు భయం, నేను రాను.
ఈ ఇంద్ర నువ్వు గిట్ట చేస్తున్నావు అంతా, నడు చక్క ఇంటికి నడు, నువ్వు చక్క ఇంటికి పోయి చెప్దాం పా.
అరే మా సడ్డకుడు యాదికత్తే లాగు కడుతుందిరా, లాగు కడుతుందిరా, తప్పదంటావా?
అరే నీ saddakudu saddakudu ఏంది, నేనున్నాగా నాడురా నువ్వు.
నీ దండం పెడతా, బతుకుంటే బట్టలు నమ్ముకున్నా కానీ ఇక్కడ రాను.
ఏమైందిరా నీకు? ఏమైంది? అరే ఏమైంది నీకు? అంటే పిచ్చి కుక్క అరిచినట్టు భయపడి ఇట్లా వస్తున్నావు. అరే నీ నిన్ను చూస్తే నాకు మస్తు దుఃఖం వస్తుందిరా.
నేను అందుకే నీకు అప్పుడే చెప్పిన మా సడ్డకుడు డేంజర్ గారు రాని. మా మామకు చెప్పుదామనే ఆలోచన వచ్చిందంటే చాలు, నీ ముంగటుంటాడు డాక్టర్ సూది పట్టుకుని అన్నారా అన్నట్టే ఉన్నారా. నే బతకనియర్రా నన్ను.
అరే ఒక పని చేద్దాంరా, నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, రేపు అమావాస్య ఆయన దగ్గర తీసుకొని పోతా. ఇక నీ భయం మొత్తం పోగొడతారా, ఇక నీకు జరిగిన ముచ్చట మొత్తం ఆయనకి చెప్పిగా. నువ్వు భయపడకరా. అరే నువ్వు భయపడకరిగా, నేనున్నారా నీకు, భయపడకు. రేపు రేపు అమావాస్య రోజు తీసుకొని పోతాను, భయపడకు నువ్వు.
ఊరు వారి ఈ చీకట్ల జంగల్ నన్ను ఏడికి తీసుకుపోతాను రా.
చెండా చెండా చెండా,
నీ షెండా సల్లగుండా షెండా ఎవర్రా ఎండిపోయిన మండి లెక్క నీతో నా తుడు బూతి తక్కువైంది, బూతి తక్కువైంది.
నువ్వు గమ్మునుండురా. చెండా గడ్డం చూసినావంటే నీ గుండె గువ్వలకు జారిపోతుంది. నడు నువ్వు గమ్మున నడు.
కర్మరా కర్మ. సో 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 ఏ అవా కర్మాలు కట్టినట్టే
అరే రారా, నీకోసం ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుంది నేను. సరే
అవా పడతలేంట్రా, పడతలేంట్రా, తట్టుకుంటుంది రా రామా.
రారా, సైడ్ పడరా.
అబ్బా అరే ఇది అడ్డం ఉండదురా. సంపవలసి కాదురా, ఎందుకో తీసుకొచ్చినాం కదరా దేవుడా. అయ్యా
చెండా, ఓ చెండా,
ఏదిరా నీ సెండా?
ఓ చెండా,
అరే బండా ఉన్నారా? రండిరా రండి.
నా చెండా ఉన్నాడు.
రండిరా చెండరా చెండా, రండిరా రండి.
నీ నరసగౌడు పట్టుకొని చెండా అంటున్నావేంద్రా? ఆయన నరసగౌడు.
చెండా ఆయన చెండా, నచ్చకూడదు చెండా. నడు నీకేం తెలియదు చెండా.
నర్సగౌడు లేరిరా. చెండా చెండా ప్రపంచం ఇదంతా. నీ బాధ ఏందో చెప్పు, చెండా ఒక్కడే తీరుస్తాడు.
చెండతో చెప్పురా, నీ బాధ ఎందుకు చెప్పురా చెండా, మామని బాధ చెప్తాడు.
నీ బాంచను చెండా. ఇగో మా సడ్డకుడి గురించి మొన్న ఒక్క నిజం తెలిసింది. సంక్రాంతి పండుగకు మా మామ దగ్గరికి పోయినాం, కళ్ళు తాగుదామని తలల పోయినాం. అప్పుడు నాకు తెలిసిన ముచ్చట, మా మామగాడు నన్ను చీపురు పుల్లని తీసి పారేసినాడు, తీసి పారేస్తాడు, గంజి లీగని తీసి పారేసినాడు, తీసి పారేస్తాడు. మా మామ నా మాట వినాలే, నేను చెప్పినట్టు వినాలే, నాకు తులం బంగారం పెట్టాలాడు, నేను చెప్పినట్టు వినాలే.
ఎంత జరగదు పదే.
ఓ మీరు గట్టంటే ఎట్లా బాంచను, మీతో నీ కాని పని ఉంటుందా?
నువ్వు నన్ను లేపుతున్నావు, నాకు అర్థమయ్యింది. మీ మామ ఇక్కడికి రావాలే, నువ్వు మీ మామకి చెప్పాలే. పిలిపిస్తా చూడు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఓ నీ అక్క, ఇది అమ్మ బొమ్మల సినిమా డైలాగ్ కాదురా. నీ అవ్వ వీడు ఖచ్చితంగా నరసగౌడురా.
నా ముందేశాల మీ మామ తాండు చూడు.
అరే మామనే రో, మోకాళ్ళకు మట్టి ఉన్నది రో, పని మించలేస్తాడు. మామకు ముచ్చట చెప్పాలి, తులం బంగారం తీసుకోవాలి. మామ నీ చిన్నాళ్ళు ఇన్ని రోజులు మంచోడు అనుకుంటాడు, వాడు పెద్ద లంగా వయసులో పనిచేస్తాడు. మామ నేనే మంచోని మామ, మామ మామ నిన్ను నన్ను మోసం చేసిండు మామ, మామ మామ ఓ మామ. ఇంత ఊపినా సప్పుడు చేస్తలేదురా నీ కర్రనోట్ల కాకరికా. ఓరి మామ ఉన్నావా ఆపేనవా? మామ మామ మామ.